TSN9 టీవీకి స్వాగతం. సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మున్సిపల్లోని బొంతపల్లి వార్డులో యూనియన్ బ్యాంక్ ఆధ్వర్యంలో బ్యాంకు ఖాతాదారులకు ప్రజలకు అవగాహన సదస్సు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న Reserve Bank of India GM Suprabhat, Reserve Bank AGM Ramulu, LDM Narsingarao, APM Narender పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల ప్రజలకు ప్రభుత్వం అందిస్తున్న పథకాలతో పాటు బ్యాంకు సేవలను మరింత చేరువ చేసే విధంగా ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రమాద బీమాతో పాటు ఇన్సూరెన్స్ ఉపయోగాలు, ఖాతాదారులకు బ్యాంకులో తలెత్తే సమస్యలపై బ్యాంకు పేరుతో సైబర్ నేరగాలు చేసే మోసాలను ఎలా అరికట్టాలో ఖాతాదారులకు ప్రజలకు క్లుప్తంగా వివరించారు. ప్రతి ఒక్కరూ బ్యాంకు ఖాతాలు కలిగి ఉండాలని వారు సూచించారు. అలాగే మండలంలో ప్రతి గ్రామంలో అవగాహన సదస్సులు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు సిబ్బంది నాగేష్, శ్రీనివాసులు, సందీప్ కుమార్, రేఖ, శ్రీదేవి, గ్రామ ప్రజాప్రతినిధులు సురభి నాగేందర్ గౌడ్, ఆలటి శ్రీనివాస్ రెడ్డి, లక్ష్మీనారాయణ, వినోద్ గౌడ్, సంజీవ్ రెడ్డి, చక్రపాణి, గోపాల్, భిక్షపతి రెడ్డి, అశోక్ గౌడ్, విక్రమ్ గౌడ్, డ్వాక్రా మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మనం ఎక్కడైనా బడిలోకి వెళ్తే ఏబిసిడీలు ఇస్తారుగా, ఏబిసిడీలు ఆ అమ్మ నేర్చుకుంటాం. అట్లాగే ఒక బ్యాంక్ అకౌంట్తో మనం ఫస్ట్ ఆర్థికంలో ఆ ఏబిసిడీలు స్టార్ట్ చేస్తాం. సో అందుకే ఆర్థిక నిరక్షరాస్యత ఉండకూడదు. అందరూ ప్రతి ఒక్కడు 10,000 మంది ఉంటే 10,000 మంది కూడా అకౌంట్లు ఉండాలి. అదే సాచురేషన్ క్యాంపెయిన్ అంటే 10,000 మంది అకౌంట్లు ఉంటే ఇక్కడ ఆర్థిక నిరక్షరాస్యత లేదు. ప్రతి ఒక్కడు బ్యాంకు ద్వారా తన ఆర్థిక నిరక్షరాస్యతని అంటే ఆర్థిక రంగంలో ఏమేమి జరుగుతున్నాయి ఆర్థిక తెలుసుకోవాలి. లేకపోతే ఇప్పుడు 2 రూపాయలు మీరు సంపాదిస్తున్నారు, రోజు కూలికి వెళ్తాం మనం, 10 రూపాయలు సంపాదిస్తున్నాం, 10 రూపాయలు ఏం చేయాలి? 9 రూపాయలు ఖర్చు పెట్టాలా, 8 రూపాయలు ఖర్చు పెట్టాలా? అది ఎలా తెలుస్తుంది? ఎలా ఎప్పుడు అమ్మ మీదే డిపెండ్ అవుతాం, అమ్మ పోపులు పెట్టే మీదే డిపెండ్ అవుతాం. అలా కాదు కదా. ఇప్పుడు మనం 100 రూపాయలు వస్తుంది, మనం ఇదివరకు కూలికి వెళ్తే 10 రూపాయలు వచ్చేది, ఇప్పుడు 1000 రూపాయలు వస్తుంది. ఎందుకంటే మూల వేతనాలు అన్ని నివేదించబడ్డాయి. 1000 రూపాయలు వచ్చిన తర్వాత నేను ఏం చేయాలి? ఏం చేయాలని నిరక్షరాస్యత ఉండకూడదు కదా. ఎవరి మీద ఆధారపడతాం, ఎవరిని అడుగుతాం? ఇదివరకు సలహాలు అడిగేవాళ్ళం, ఇప్పుడు సలహాలు అడగండి బ్యాంక్ని. అందుకనే బ్యాంక్లో చాలా స్కీమ్ తీసుకొచ్చింది. బ్యాంక్స్ అంటే ఓన్లీ లోన్లే.
సురక్ష బీమా యోజన ఎందుకు ఇంపార్టెంట్? మీరు మామూలుగా మీరు ఒక ఇన్సూరెన్స్కి వెళ్తే అది చాలా ఖర్చైన పని. 1 లక్ష రూపాయలు ఇన్సూరెన్స్ తీసుకుందాం అనుకుంటే దాంట్లో మీకు కనీసం మీకు చాలా ప్రీమియం పడుతుంది. ఇది గవర్నమెంట్ స్కీము, చాలా మినిమం అమౌంట్స్తో మీకు ఇన్సూరెన్స్ ఇస్తుంది. 2 లక్షల దాకా మీకు ఇన్సూరెన్స్ వస్తుంది. దీని లాభాలు పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. 2 లక్షలు తీసుకున్న వాళ్ళు. ఏదైనా దుర్ఘటన జరిగే, మనం మామూలుగా జరగకూడదు అనుకుంటాం మనము, అది మంచిది. కాకపోతే ఏమైనా జరిగితే, ఏదైనా దుర్ఘటన సంఘటన జరిగితే అప్పుడు ఏమి విషయం, ఈ 2 లక్షలు పనికి వస్తాయి. అలాగే పెన్షన్ యోజన కూడా ఒకటి, ఒక ఒక పద్ధతిలో పెట్టుకోవాలి మనం. ఇప్పుడు మనం ఏంది, మనము ఇప్పుడు మనకు బలం ఉంది, మనం పని చేస్తాము, చాలా పని చేస్తాం మనం. కాదు, ఒక పీరియడ్ వస్తుంది. ఒక పీరియడ్ వచ్చి మనము అంత పని చేయలేకపోతాం. కాబట్టి మనం ఇప్పుడు చేస్తున్నాం కాబట్టి మనం కొంచెం దాచుకుంటే ఎప్పుడైతే మనకు కావాల్సి వస్తుందో, ఎప్పుడైతే మనం పీరియడ్ అయిపోతుందో 60 సంవత్సరాల తర్వాత మనం అంత పని చేయలేము. ఇప్పుడు చేస్తున్న పని అంతా మనం అప్పుడు చేయలేము. అప్పుడు కొంచెం కొంచెం మనకు డబ్బు వచ్చి మనకు ఆర్థిక సాయంగా మనకు పనికి వస్తుంది. ఇప్పుడు మనం చీమలను చూసింటాం కదండి. చీమలు ఒక గింజను తీసుకొని దానికి స్తోమత ఉన్న గింజను తీసుకొని వెళ్ళి దాచుకుంటాయి. ఇప్పుడు మీకు ఎంతమందికి బ్యాంక్స్ నుంచి ప్రాబ్లమ్స్ వచ్చాయి చెప్పండి? ప్రాబ్లం రాలేదు కాదు, ప్రాబ్లమ్స్ వచ్చి చెప్తాను మీకు. మీకు ఎప్పుడైనా మీ అకౌంట్ గురించి కానివ్వండి.
ఈ సభను ఇంత విజయవంతం చేయడానికి మీ సహాయం ఎంతో ఉపయోగపడింది. అందరికీ నమస్కారం. అలాగే సభను చేసిన అందరికీ నమస్కారం.